నమస్కారం. వైశాఖ మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని అపర ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. అపర ఏకాదశి సందర్భంగా విష్ణువుని ప్రత్యేకంగా అర్చన చేయటం ద్వారా, విష్ణువుకు సంబంధించినటువంటి మంత్రజపం చేయటం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అపర ఏకాదశి సందర్భంగా ప్రధానంగా లక్ష్మీనారాయణుల చిత్రపటం దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని 3 ఒత్తులు వేసి వెలిగించాలి. లక్ష్మీనారాయణుల చిత్రపటానికి తులసి దళాలతో అర్చన చేయాలి. అలాగే పసుపచ్చటి చామంతి పూలతో, అలాగే మల్లె పూలతో లక్ష్మీనారాయణుల చిత్రపటానికి పూజ చేయాలి. లక్ష్మీనారాయణుల చిత్రపటానికి పూజ చేయటంతో పాటుగా శ్రీమన్నారాయణమూర్తికి సంబంధించిన విగ్రహం ఏదైనా ఉన్నట్లయితే ఆ విగ్రహానికి గంగాజలంతో కానీ ఆవు నెయ్యితో కానీ అభిషేకం చేయటం ద్వారా కూడా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అపర ఏకాదశి సందర్భంగా ఎవరైనా సరే విష్ణు సంబంధమైనటువంటి ఆలయానికి వెళ్ళి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించటం, ఆలయంలో సరిసంఖ్యలో ప్రదక్షిణలు చేయటం ద్వారా శ్రీ మహావిష్ణువు సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే మంత్రశాస్త్రపరంగా 2 ప్రత్యేకమైన మంత్రాలను అపర ఏకాదశి సందర్భంగా తప్పకుండా పఠించుకోవాలి. ఆ మంత్రాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఇది మొదటి మంత్రం, అంటే ద్వాదశాక్షర మంత్రం. రెండో మంత్రం ఓం శ్రీ విష్ణువేచ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్, ఇది రెండో మంత్రం. ఈ రెండు మంత్రాలు కూడా పఠించుకున్నట్లయితే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే అపర ఏకాదశి సందర్భంగా విష్ణు ఆలయంలో సమ్మార్జన చేస్తే చాలా మంచిది. సమ్మార్జన అంటే ఏంటంటే ఆలయాన్ని చీపురుతో చిమ్మటం, ఆలయం దగ్గర ముగ్గులు వేయటం, ఆలయంలో భక్తులకు ప్రసాద వితరణ చేయటం, ఆలయంలో ఉన్నటువంటి మొక్కలకు నీళ్లు పోయటం, దీన్ని సమ్మార్జన అంటారు. దీనివల్ల కూడా శ్రీ మహావిష్ణువు సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. విష్ణు సహస్రనామ స్తోత్రం కానీ విష్ణు పంజర స్తోత్రం కానీ పఠించినా లేదా శ్రవణం చేసినా శ్రీ మహావిష్ణువు సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అపర ఏకాదశి సందర్భంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించాలంటే ఏ శక్తివంతమైన మంత్రాలు పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఇది మొదటి మంత్రం. రెండో మంత్రం ఓం శ్రీ విష్ణువేచ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్, ఇది రెండో మంత్రం. ఈ రెండు మంత్రాలు ఒక్కొక్కటి 21 సార్లు చొప్పున పఠించండి. అపర ఏకాదశి సందర్భంగా విష్ణు కృపకు పాత్రులై సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.